తెలుగు శ్రోతలందరికీ నమస్కారం. ఎం రమేష్ కుమార్ గారు రచించిన ఒక మంచి కథని విందాం. శేఖర్కి విసుగ్గా ఉంది. కావలసిన బస్సు తప్ప అన్నీ వస్తున్నాయి. వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికీ తెలియదంటారు. కానీ కావలసిన బస్సు రాకడా కూడా ఎవరికీ తెలియదేమో అసహనంగా అనుకున్నాడు. వర్షం బాగా పెరిగి కుంభవృష్టిగా కురుస్తుంది. ఆ వర్షాన్ని చూస్తుంటే లోకమంతా జలమయమవుతుందా అన్నట్టు అనిపిస్తుంది. షెల్టర్లో ఒక చివర పాతకాలపు పెట్టె పట్టుకొని కూర్చున్న ముసలమ్మను గమనించాడు అతను. ఆవిడ చీరకట్టు, ఒద్దికగా కూర్చున్న తీరు చూస్తుంటే సాంప్రదాయకమైన కుటుంబం నుంచే వచ్చినట్టు అనిపిస్తుంది. చాలాసేపటి నుంచి అక్కడే కూర్చొని ఉందామె. మరి ఏ బస్ కోసం చూస్తుందో అనుకున్నాడు. మరో 20 నిమిషాల సమయం దొర్లిపోయింది. శేఖర్కి విసుగ్గా ఉంది. పోనీ ఏదో ఆటోలో వెళ్దామంటే తను వెళ్లాల్సిన స్టాప్ చాలా దూరం. ఆ రూట్ బస్కు అది చివరి స్టాప్. ఆటోలు కూడా డైరెక్టుగా అక్కడికి వెళ్ళవు. ఏదైనా ప్రత్యేకంగా కట్టించుకొని వెళ్ళాలి. ఈ టైంలో అయితే కనీసం ఓ 150 లేదా 200 అడుగుతారు. అంత మొత్తం ఇచ్చి వెళ్ళటం శేఖర్కి ఇష్టం లేదు. సరే చూద్దాం అనుకొని అలాగే కూర్చున్నాడు. మా అమ్మ ఇంకా నుదుటి మీద చెయ్యి అడ్డం పెట్టుకుని అలా చూస్తూనే ఉంది. అసలావిడ ఏ బస్ కోసం చూస్తుంది? బస్ కోసం అయితే ముందుకొచ్చి చూసుకోవాలి కదా. అసలు ముందుకెళ్ళినా గాని ఆ బస్సు ఏ వైపు వెళ్ళేదో సరిగ్గా కనిపించటం లేదు. మరి ఈవిడ అక్కడే కూర్చుందేమిటి? బహుశా ఎవరో వస్తారని చూస్తుందేమో. పాపం ఎంతసేపటి నుంచి అలా చూస్తుందో. ఓ పక్క వర్షపు జల్లు కొడుతున్నా ఆవిడ పట్టించుకోవటం లేదు అనుకొని, మా అమ్మగారు అక్కడ వానజల్లు కొడుతున్నట్టుంది, కాస్త ఇలా లోపలికి జరిగి కూర్చోండి ఆవిడకు వినిపించేటట్టు అన్నాడు. ఆవిడ నన్నేనా అన్నట్టు ఒకసారి చూసి, లేదు బాబు, వాడొస్తే నన్ను చూడకుండా గబుక్కున లోపలికెళ్ళిపోతాడు, ఇక్కడైతేనే వాడికి కనిపిస్తాను అని చెప్పింది. అసలు వచ్చేది ఎవరు? ఈవిడ్ని చూడకుండా ఏ లోపలికి వెళ్ళిపోతాడు? శేఖర్కు ఏమీ అర్థం కాలేదు. అదేదో ఆవిడనే అడిగితే పోలా అనుకొని తను కూర్చున్న చోటు నుండి మా అమ్మ కూర్చున్న వైపు వచ్చి కూర్చొని, ఇంతకీ ఎవరొస్తున్నారు మా అమ్మగారు అని అడిగాడు. నా కొడుకు బాబు, ఇప్పుడు వస్తాడు. అసలు ఈ పాటికే రావాలి, ఆలస్యం అయిపోయినట్టుంది. అయినా వస్తాడు బాబు, ఎక్కడో చిక్కడిపోయినట్టున్నాడు అని చెప్పింది. శేఖర్కి మా అమ్మతో మాట్లాడదామనిపించింది. బస్సు ఎలాగూ రావటం లేదు, కాసేపు ఈవిడతో మాట్లాడితే కాలక్షేపంగా అయినా ఉంటుంది అనుకున్నాడు.
మీ అబ్బాయి ఎక్కడి నుంచి రావాలి అని అడిగాడు. బాబూ, ఆ పేర్లు అవి నాకు తెలీదు, కానీ పని మీద ఎటో వెళ్ళాడు, వచ్చేస్తాడు. అందుకే ఇక్కడే కూర్చున్నాను. సరే, ఇంతకీ మీరిక్కడకు ఎలా వచ్చారు? మీ అబ్బాయి తీసుకొచ్చాడా, లేక మీ ఇల్లు ఇక్కడేనా? అది కాదు బాబు, ఇద్దరం కలిసే వచ్చాం. ఎక్కడికో వెళ్ళాలని తీసుకొచ్చాడు. తీరా ఇక్కడికొచ్చాక ఏదో అర్జెంటు పని పడింది. నువ్విక్కడే ఉండమ్మా, నేనెళ్ళి వచ్చేస్తాను, మళ్ళా ఇద్దరం వెళ్ళిపోదాం అని చెప్పి అదుగో ఇక్కడే ఆ పక్కనున్న మాకు తెలిసినోళ్ళ ఇంటి దగ్గర నుంచి అటెళ్ళాడు. చాలాసేపైంది, ఇంకా రాలేదని ఇక్కడికొచ్చి చూస్తున్నాను. ఓహో అలాగా అన్నాడు శేఖర్. అంతసేపు తన పక్కనే నిల్చున్న కుర్రాడొకడు ఫోన్లో మాట్లాడుతూ వచ్చి ఫోన్ కట్ చేశాక, సార్, మీరు భవానీపురం వైపు వెళ్ళాలా అడిగాడు. అవును, అయితే? నేను కూడా అటే వెళ్ళాలి సార్. ఇప్పుడే మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు. ఆ వైపు కల్వర్టు కొట్టుకుపోయి దారి మీద నుంచి నీళ్లు పారుతున్నాయట. అందువల్ల అటెళ్ళే బస్సులు ఆపేశారట. చాలాసేపటి నుంచి మీరు కూడా నిల్చున్నారు కదా, మీరు ఆ బస్ కోసమే చూస్తున్నారేమో అని చెప్పాను అని చెప్పి ముందుకెళ్ళిపోయాడా కుర్రాడు. అరే, ఇప్పుడేం చెయ్యాలి? శేఖర్కి కాసేపు ఏమీ అర్థం కాలేదు. భవానీపురంలో ఉన్న తమ్ముడింటికి వెళ్ళి రేపు తెల్లవారుజామున అక్కడి నుంచి పెళ్లివారు అరేంజ్ చేసిన బస్సులో మరో ఊరికి పెళ్లికి వెళ్లాల్సింది. బాగా దగ్గర బంధువుల పెళ్ళి. కానీ తను వెళ్తున్న కారణం మరోటి ఉంది. చాలా ముఖ్యమైనది అది. తమ్ముడితో మాట్లాడాలి అమ్మ గురించి. అవును, అమ్మ గురించి మాట్లాడాలి. అమ్మ మొదట్నుంచి తన దగ్గరే ఉంటుంది. తను ఉన్న ఊళ్ళోనే స్థిరపడ్డాడు. మొదట్నుంచి అలవాటైన ఊరు, ఇల్లు కాబట్టి అమ్మ ఎప్పుడూ తన దగ్గరే ఉంది. ఎప్పుడైనా తమ్ముణ్ణి చూడాలనిపిస్తే అక్కడికి వెళ్ళి ఓ వారం 10 రోజులుండి వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు తన భార్య చాలా రోజుల నుంచి ఓ విషయం శతపోరు పెట్టి చెప్తుంది. అదేంటంటే, అమ్మకి వయసు అయిపోతుంది, ముందు ముందు పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పటికే ప్రతి నెల మందుల కోసం చాలా డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది. మరి ఇలాంటప్పుడు మీ తమ్ముడికి కూడా బాధ్యత ఉండాలి కదా. అందుకని ఆవిడ్ని అక్కడ కూడా కొంతకాలం ఉంచమనండి. అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటే ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు చూసుకుంటారు. మందులకి అవి ఎంత అవుతుందో మీ తమ్ముడికి కూడా తెలుస్తుంది. అదీగాక రేపొద్దున్న ఆవిడ ఆరోగ్యం కోసం ఏదైనా పెద్ద ఖర్చు పెట్టవలసి వస్తే అప్పుడు నేను కూడా ఎంతో కొంత సాయం చెయ్యాలి అనే ఊహ అతనికి వస్తుంది. అంచేత మీరు ఎలాగూ ఈ రాత్రికి అక్కడికి వెళ్తున్నారు కాబట్టి ఇదే అవకాశంగా తీసుకొని మీ తమ్ముడికి మరదలికి ఈ విషయం నెమ్మదిగా తెలియపరచండి. ఇందులో మనం చేస్తున్న తప్పేమీ లేదు. బాధ్యత అనేది ఇద్దరికీ ఉండాలి కదా.
వాళ్ళింటి దగ్గర కూడా కొంతకాలం ఉంటుంది. మీరు చెప్పకపోతే వాళ్ళకి ఈ విషయం ఎప్పటికి తెలుస్తుంది? ఇదంతా చెప్పి తనను ఈ రాత్రికే అక్కడికి వెళ్ళమని బయలుదేరదీసింది భార్య. సరే, ఇప్పుడు వెళ్తే పెళ్ళికి వెళ్ళినట్టుంటుంది. పనిలో పనిగా రాత్రికి తమ్ముడిని మరదలిని కూర్చోబెట్టి ఈ విషయం గురించి వాళ్ళకి చెప్పటం కూడా కుదురుతుంది. ఇది మంచిదే అనుకున్నాడు తను. అసలు ఈ విషయాన్ని వాళ్ళు నొచ్చుకోకుండా ఎలా చెప్పాలా అని ఒకటికి రెండుసార్లు మనసులో అనుకున్నాడు కూడా. కల్వర్టు కొట్టేసిందంటున్నారు కాబట్టి ఇప్పుడు అటువైపు వెళ్ళే పరిస్థితి లేదు. ఏం చెయ్యాలి? శేఖర్ సెల్ తీసి తమ్ముడికి ఫోన్ చేశాడు. అటువైపు తమ్ముడు ఎత్తగానే, ఒరే, ఇప్పుడు నేను మీ ఇంటికి రావటం కుదిరేటట్టు లేదు, పెళ్ళికి కూడా హాజరు కాలేనేమో అని ఇంకా ఏదో చెప్పబోతుండగా, ఏమైందన్నయ్యా అట్నుంచి అడిగాడు తమ్ముడు. అది కాదురా అంటుండగా ఫోన్ కట్ అయింది. చూస్తే ఎందువల్లనో గాని సిగ్నల్ పూర్తిగా పోయింది. సరే, కాసేపు ఆగి చెప్తానులే, ఇప్పటికైతే ఇంకా ఇంటికెళ్ళిపోవటం బెస్టు అనుకున్నాడు. అతడికి ఎదురుగా మా అమ్మ కనిపించింది. ఆవిడింకా అలాగే ఎదురు చూస్తుంది. అతడికి ఓ సందేహం వచ్చింది. మా అమ్మ కొడుకు కూడా బహుశా ఆ వైపు నుంచే రావాలేమో, అందుకే ఇంతవరకు రాలేకపోయాడేమో అని. మా అమ్మగారు భవానీపురం వైపు రోడ్డు మీదకు నీళ్లు రావటం వల్ల బస్సులు ఆపేశారట. బహుశా మీ అబ్బాయి కూడా అట్నుంచే రావాలేమో, ఇంకా ఇప్పుడు రాలేడనుకుంటాను. మీరు చుట్టాలింటికి వెళ్ళిపోండి, అక్కడే ఉంటే రేపు వచ్చి తీసుకెళ్తాడు అన్నాడు. మా అమ్మ నవ్వింది. లేదు బాబు, మా వాడి సంగతి నీకు తెలీదు. బస్సు లాగిపోతే ఏదో ఒకటి పట్టుకొని వచ్చేస్తాడు, అంతేగాని వాడు ఇక్కడ నన్ను వదిలేసి ఉండిపోడు. ఆవిడ మాటలో కొడుకు పట్ల అంతులేని ఆత్మవిశ్వాసం తొంగి చూసింది. ఆవిడ చెప్పేది నిజమే కావచ్చు. ఇప్పుడే ఆ కొడుకు వచ్చి ఈవిడ్ని తీసుకెళ్తాడేమో. అది సరే గాని అంతవరకు మాత్రం ఈ వర్షంలో ఈవిడ ఇక్కడుండాల్సిన అవసరమేముంది? ఆ చుట్టాలింట్లో ఉంటే అక్కడికే వస్తాడు కదా అనుకొని ఆ మాటే ఆవిడకు చెప్పబోతుండగా టార్చి లైటు పట్టుకొని చూసుకుంటూ ఓ మనిషి అక్కడకు వచ్చాడు. ఆవిడ్ని చూడగానే, అనుకున్నాను గేటు దగ్గరే ఉండేదానివి, ఇక్కడికి వచ్చేసి కాపలా కాస్తున్నావా? పద, మీ అబ్బాయి ఫోన్ చేశాడు, ఇప్పుడు రాలేనని చెప్పాడు, రేపు వస్తాడట, పద పద లోపలికి పద అన్నాడు.
అంత పెద్దావిడ్ని పట్టుకొని అతను ఏకవచనంలో మాట్లాడటం శేఖర్కు ఏమాత్రం నచ్చలేదు. పాపం ఈ పెద్దావిడ ఎంతో సేపట్నుంచి ఇక్కడే వాళ్ళ అబ్బాయి కోసం చూస్తుంది. మీరెవరు? ఈవిడకు ఏమవుతారు అని అడిగాడు. ఓహో, ఈవిడ్ని మీరు గమనిస్తున్నారా? ఈవిడ గురించి మీకేం తెలీదు కదా, చెప్పమంటారా? అడిగాడు అతను. చెప్పండి, ఎవరీవిడ? అసలు మీరెవరు? అడిగాడు శేఖర్. నేను ఈ పక్కనే ఉన్న వృద్ధాశ్రమం వాచ్మెన్ని సార్. నా పేరు వెంకటయ్య. ఈవిడో పిచ్చి తల్లి, కొడుకుని అతిగా ప్రేమించి మోసపోయిన వెర్రి తల్లి. ఈవిడకు పెళ్ళైన 18 సంవత్సరాలకు లేక లేక కలిగాడు కొడుకు. ఎన్ని నోములు నోచిందో, ఎన్ని వ్రతాలు చేసిందో, బిడ్డ కోసం ఎంతగా తపస్సు చేసిందో ఈవిడకే తెలియాలి. అలా కలిగిన ఆ బిడ్డకు 10 ఏళ్ళు రాకముందే ఈవిడ భర్త గతించాడు. ఆ తర్వాత ఈవిడ ఎన్నో పాట్లు, ఎన్నెన్నో అగచాట్లు పడి అవమానాలను ఎదుర్కొని ఆ బిడ్డను పెంచి పెద్ద చేసింది. వాడు పెద్దయి ఓ ఉద్యోగం సంపాదించుకున్నాక పెళ్లి చేసింది. ఆ తర్వాత కొద్ది కాలానికే ఆ కొడుకు ఈవిడ్ని తీసుకుని ఈ పక్కనున్న మా వృద్ధాశ్రమానికి వచ్చాడు. నాకు తెలిసిన ఓ దిక్కుమొక్కు లేని ఆవిడ్ని తీసుకొచ్చాను. ఇక్కడ ఉంచాలంటే ఎంత డబ్బు కట్టాలి అని అడిగి తెలుసుకొని ఆ డబ్బు కట్టేసి తల్లిని ఇక్కడ అప్పచెప్పేశాడు. ఈ పిచ్చి తల్లికి మాత్రం తను ఏదో పని మీద అర్జెంటుగా వెళ్లాల్సి ఉందని, ఈ ఆశ్రమం మన చుట్టాలదే అని అందాక వాళ్ళింట్లో ఉండమని, తను పని చూసుకొని వచ్చి తీసుకెళ్తానని చెప్పి వెళ్ళాడు. ఆ తర్వాత గాని ఈవిడ అతని తల్లే అన్న విషయం మాకు తెలియలేదు. అతనిచ్చిన ఫోన్ నెంబర్లు, అడ్రస్సు ఏవీ సరైనవి కావు. ఈవిడకు కష్టపడటం తప్ప ఏమీ తెలియని అమాయకురాలు పాపం. కొడుకు ఇలా ఇక్కడ వదిలేసి పోయాడని తెలియగానే ఈవిడకు మతి చెలించింది. ఆ రోజు నుంచి, అంటే ఇప్పటికీ దాదాపు 3 సంవత్సరాల నుంచి రోజు పెట్టె పట్టుకొని ఆ గేటు దగ్గర ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎదురు చూడటం, ఎవరూ అడిగినా నా కొడుకు వస్తాడు, వచ్చి ఇప్పుడే నన్ను తీసుకువెళ్తాడు అని చెప్పటం, ఇదే వరస. టైముకి భోజనం అది ఆయా వచ్చి తీసుకెళ్ళి పెడుతుంది. అదయ్యాక మళ్ళీ ఈవిడ గేటు దగ్గరికే వచ్చేసి ఎదురు చూస్తుంటుంది. ఈరోజు ఉదయం నుంచి వర్షం పడుతుంది కదా, అందుకని గేటు దగ్గర కాకుండా పెట్టె పట్టుకొని సరాసరి ఈ షెల్టర్లోకి వచ్చేసింది. అది ఈ పిచ్చి తల్లి కథ. నిర్ఘాంతపోయి చూస్తున్న శేఖర్ తేరుకోకముందే వెంకటయ్య ఆవిడకు ఏదో నచ్చజెప్పి తీసుకెళ్ళిపోయాడు. శేఖర్ అలాగే నిలబడి ఉండిపోయాడు. హోరుమని వీస్తుంది గాలి.
అతడు ఆలోచిస్తున్నాడు. ఇంకా ఆశ్చర్యంగానే ఉంది అతడికి. ఇంత దుర్మార్గమైన కొడుకులు కూడా ఉంటారా? అంత కఠినమైన మనసు ఎలా వచ్చింది అతనికి? లోకానికే మాయని మచ్చలు కదా అలాంటి వాళ్ళు. పెటిల్లున ఒక మెరుపు మెరిసింది. దేదీప్యమానమైన ఆ మెరుపు వెలుతురులో శేఖర్ మనసులో ఉన్న ఒక వెలుగు చూడని ప్రదేశమేదో కాంతితో నిండిపోయింది. ఆ వెలుగే సత్యాన్ని గుర్తించమని జాగృతం చేస్తుందా అన్నట్టు పెలపెలమంటూ ఒక ఉరుము. అవును, అలా అయితే మరిప్పుడు తనేం చెయ్యబోయాడు? అంత ఘోరంగా కాకపోయినా తను కూడా ఎంతో కొంత స్వార్థంతో ఆలోచించలేదా? తమ్ముడికి ఈ మధ్యనే ఉద్యోగం వచ్చిందని, ఇంకా ఇప్పుడిప్పుడే ఆర్థికంగా నిలదొక్కుంటున్నాడని తనకి తెలుసు. వాడు కూడా చెడ్డవాడేమీ కాదని, అమ్మకి తనకి కూడా ఎంతో గౌరవం ఇస్తాడని తెలుసు. అవసరమైతే అమ్మ విషయంలో ఏదైనా చెయ్యడానికి వాడు వెనకాడడని, ఆ ఆలోచన వాడిలో కూడా ఉందని తెలుసు. అదీకాక అమ్మ మొదట్నుంచి తాముంటున్న ఆ ఇంట్లోనే నాన్న జ్ఞాపకాలు తడుముకుంటూ బ్రతుకుతుందని, అందువల్ల ఎక్కడకు వెళ్ళినా ఎక్కువ రోజులు ఉండలేదని కూడా తెలుసు. ఇన్ని విషయాలు తెలిసిన తను మాత్రం ఏం చేశాడు? అవన్నీ ఎక్కడో మనసు మూలలోకి నెట్టేశాడు. భార్య మాటలు విని అనవసరంగా తొందరపడి ఇప్పుడే ఏదో రకంగా అమ్మ బాధ్యత కొంత తమ్ముడి మీదకు నెట్టేస్తే సరి అనుకున్నాడు. శేఖర్ మనసులో ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చాయి. అప్పుడు మోగింది సెల్. తమ్ముడు చేస్తున్నాడు. అన్నయ్య, ఇందాకేదో చెప్తున్నావు, కట్ అయిపోయింది. మళ్ళీ చేసినా నీకు కాల్ వెళ్ళలేదు. అదేరా, మీ వైపు కల్వర్టు కొట్టుకుపోయి పైనుంచి నీళ్లు పారుతున్నాయట. అందువల్ల నాకు మరిప్పుడు రావటం కుదరదు. పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు కాబట్టి రేపు పెళ్ళికి కూడా నేను రాలేకపోవచ్చు. అవునన్నయ్యా, అక్కడ కల్వర్టు కొట్టుకుపోయిన సంగతి నాకు ఇప్పుడే తెలిసింది. మరి నువ్వు ఇంటికి వెళ్ళిపోయావా? అడిగాడు తమ్ముడు. లేదు, ఇంకా బస్టాప్లోనే ఉన్నాను. ఏదో ఆటో పట్టుకొని వెనక్కి వెళ్ళిపోతానులే. రాత్రికి ఇంటికి వస్తాను, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నావు. ఇంతకీ ఆ విషయం ఏమిటో చెప్పనేలేదు. దేని గురించన్నయ్యా? 2 క్షణాల గ్యాప్ తర్వాత శేఖర్ మాట్లాడాడు. అదా, మరేం లేదురా, మనం కలిసి మాట్లాడుకొని చాలా రోజులైంది. ఫోన్లో ఏదో అలో పొలోమంటూ మాట్లాడుకోవటమే తప్పించి ఒక దగ్గర కూర్చొని కాసేపు సరదాగా మాట్లాడుకోవటమే కుదరట్లేదు. అందుకే రాత్రికి మీ ఇంటికి వస్తే అంతా కూర్చొని కాసేపు సరదాగా మాట్లాడుకోవచ్చు అనుకున్నాను, అంతే. ఈ వర్షం పుణ్యమా అని అది కూడా కుదరలేదు. నిజమే, ఈ పెళ్లి హడావుడి అయిపోయిన తర్వాత వదిన్ని పిల్లల్ని తీసుకొని నువ్వోసారి రా అన్నయ్యా. మేమింట్లో దిగినప్పుడే వచ్చారు, ఆ తర్వాత అంతా కలిసి రానేలేదు.
మీరు వస్తే 2 రోజులు హాయిగా కలిసి గడపొచ్చు అన్నాడు తమ్ముడు. సరే అలాగే వస్తాం, ఇంకా ఉంటాను మరి చెప్పాడు శేఖర్. ఫోన్ కట్ చేశాక బయటికి చూశాడు. హోరుగాలి తగ్గింది. వాన వెలిసింది. ప్రకృతి కూడా ఇప్పుడు శేఖర్ మనసులాగే ప్రశాంతంగా ఉంది. సరిగ్గా అప్పుడే ఇంటివైపు వెళ్ళే ఆటో రావడంతో దాన్ని ఆపి ఎక్కి ఇంటికి బయలుదేరాడు శేఖర్. ఈ కథ ఇంతటితో సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.